పీకే నేను రాజకీయాల గురించి మాట్లాడతా, నేను రాజకీయాల్లోకి ఊరక రాలేదు. తెలంగాణ రాష్ట్రంలోని నల్లగొండ జిల్లాలో, ఆ నల్లగొండ జిల్లా పక్క నుంచి మంచినీటి కాలువ వెళ్తున్నా సరే ఆ మా నల్లగొండ జిల్లాకి మంచినీళ్ళు లేక ఫ్లోరైడ్ బాధను పడి చాలా మంది ఇబ్బంది పడ్డారు. అలాంటి సమస్యలు చూసి నేను రాజకీయాల్లోకి వచ్చినానండు. సమస్య తెలంగాణలో ఉంటే ఆంధ్రాలో ఏం బొచ్చు బీగుతున్నావు నువ్వు? నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, కానీ ఏదో విజయవాడ కోదావాడ బస్సులాగా నీ ఇష్టం వచ్చినట్టు చక్కర్లు కొడతా ఉన్నావు స్పెషల్ ఫ్లైట్లలో. ఆంధ్ర ప్రజల రక్తం తాగుతా ఉన్నావు. ఇది చాలా మంది పిచ్చనా కొడుకులకు అర్థం కావట్లేదు. ఏదో నువ్వు సంపాదించి మళ్ళీ ప్రజలకు ఖర్చు పెడుతున్నానని పెద్ద కలరింగ్ ఇస్తా ఉన్నావు. అంత కలరింగ్ ఇచ్చేవాడివి నీకు 110 కోట్ల ఆస్తి ఎలా వచ్చిందిరా? నువ్వు ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చిన దాని ప్రకారం నీ ఆస్తి 110 కోట్లు ఎలా వచ్చింది? అయినా సమస్య తెలంగాణలో ఉంది. నీకు ఎలక్షన్, నీకు ఫ్యాన్స్ పరంగా బాగా బలం ఉంది కదా తెలంగాణలో. మొన్న కూడా కొండగట్టుకు వెళ్ళినప్పుడు వచ్చారు కదా. మరి సమస్య తెలంగాణలో ఉంటే ఆంధ్రాలో ఏం బొచ్చు బిగుతున్నావు? తెలంగాణలో పోటీ చేసి తెలంగాణ వాళ్ళ సమస్యలు తీర్చాలి కదా.